మహాభారతం సులభ శైలిలో. జనమేజయుడు తన తండ్రి యొక్క అకాల మరణగాథను తెలుసుకునుట. ఏమిటి? సత్యశాంతి దయా ధర్మ గుణాలకు ఆలవాలమైన చల్లని పరిపాలనను కొనసాగించుతూ న్యాయమూర్తి అయి విలసిల్లిన నా తండ్రిని ఒక పాపాత్ముడు విషాగ్నులతో కాల్చి చంపాడా? మధ్యాహ్న మార్తాండ బింబము వలె ఎర్రబడి జనమేజయ మహారాజు ముఖమండలంలో రెండు కండ్లు కెంపుల్లా వెలిగాయి. కనుబొమ్మలు రౌద్ర గంభీరంగా ముడిపడినాయి. స్వామి, తులువతనం తలకెక్కిన ఆ మృక్కిడి పొగరుబోతు ఎవరో తెలియజేయండి. హరిహర బ్రహ్మలు అడ్డుకున్న అనంత ప్రకృతి మహాశక్తులు ప్రతిఘటించిన విడువక పట్టి తెచ్చి చిరకాలం నుండి ఒరలో నిద్రిస్తున్న నా కరవాలంతో నిలువునా చీల్చి ఎగసిపడే ఆ రక్తధారలను దోసిట పట్టి నా తండ్రికి తర్పణం విడుస్తాను. చెప్పండి స్వామి, ఎవడా పాపిష్టి జన్ముడు? కోపాగ్ని వీచికలు ప్రజ్వలిస్తున్న చూపులతో ఉదంకుణ్ణి తీవ్రంగా చూస్తూ తీక్షణంగా ప్రశ్నించాడు జనమేజయుడు. మహారాజు మాటలను చేష్టలతోనే బలపరుస్తూ పళ్ళు పటపటా కొరుకుతూ కొందరు ముఖముతో కోపాన్ని ప్రస్ఫుటం చేస్తూ కొందరు ఆవేశంతో ఉర్రూతలూగసాగారు. ఆ పాపిష్టి జన్ముడు తక్షకుడు మహారాజా అని ఉదంకుడు కూడా పళ్ళు పటపటా కొరుకుతూ అన్నాడు. తక్షకుడా? జనమేజయుని కంఠస్వరం పిడుగులను వర్షించింది. అవును, కేవలం ఒక బ్రాహ్మణుడు ప్రేరేపించినంత మాత్రంతోనే తనకు ఏ విధమైనటువంటి అపకారము చెయ్యని సుగుణ ధర్మరాజైన నీ తండ్రిని వంచనతో కాటేసి నిలువునా భస్మం చేశాడు. ఉదంకుని మాటలు వినగానే జనమేజయుడు బాధగా కళ్ళు మూసుకున్నాడు. అంతకాలం నుంచి రాజమందిరంలో ప్రతిమా స్వరూపంలో తనతో పూజలందుకుంటున్న తండ్రి నిజరూపం ధరించి తడిగానున్న కళ్ళతో సాక్షాత్కరించినట్లయింది. తనను అకాల మృత్యుకు గురిచేసిన క్షుద్రుణ్ణి మిత్ర బాంధవ్య సహితంగా హింసించి కాల్చి భస్మం చేయమని ఆదేశించినట్లు స్ఫురించింది. వెంటనే జనమేజయుని రెండు కళ్ళు రెండు వెచ్చని కన్నీటి కణాలను దొర్లిస్తూ ప్రతీకార జ్వాలలతో జాజ్వాలమానంగా ప్రకాశిస్తూ విచ్చుకున్నాయి. అలా విచ్చుకున్న కళ్ళు అగ్నిగుండాల్లా మండుతూ మంత్రిమండలి అధిష్ఠించి ఉన్న పీఠాల వరుస మీదికి పోయి నిశ్చల గంభీరంగా నిలిచాయి. వెంటనే మహామంత్రి తన ఆసనం నుండి లేచి తడబడుతోన్న గొంతుకను సవరించుకుంటూ, చిరంజీవి, ఈ విషయం నీకు తెలియజేసి వృధా వాక్యులతను కలిగించడమెందుకని ఇంతకాలం నుంచి దాచాము. అదీగాక నీ పసితనములో జరిగిన ఈ దారుణ సంఘటనను జ్ఞప్తికి తెచ్చి నిన్ను బాధ పెట్టవద్దని పూజ్యురాలైన మీ తల్లిగారు ఇరావతీదేవి గారు మాకు అప్పట్లో ఆజ్ఞాపించారు. ఆ తరువాత చిరుత ప్రాయంలోనే నువ్వు సమర్థునివై రాజ్యభారాన్ని వహించి చల్లగా ప్రజలను పాలిస్తూ వచ్చావు. దుర్విధివశాత్తు జరిగిన ప్రభు దుర్మరణాన్ని మేము కూడా మర్చిపోయి నీలో నీ తండ్రిని చూసుకుంటూ కాలం గడుపుతున్నాము. ఈ బ్రాహ్మణుడు చెప్పింది యథార్థమే. శృంగి అనే మునిబాలుడు శపించిన కారణంగా తక్షకుడే నాన్నగారిని కాటువేసి చంపాడు అని అన్నాడు మహామంత్రి. ఎన్నడో జరిగిపోయిన ఆ స్మరణ స్ఫురణకు రాగానే మహామంత్రి కంఠం విషాదపూరితంగా గద్గదమైంది. మహామంత్రి, సాటి లేని మేటి పరాక్రమవంతుడైన నా తండ్రిని ఒక సామాన్య క్షుద్ర సర్పం వంచన చేసి దారుణమైన దుర్మరణానికి పాల్పడజేసిందన్న బాధ నా హృదయంలో రంపపు కోతయై హింసిస్తోంది. ఈ అపకారానికి ప్రతీకారం చేయనిదే నా మనస్సు శాంతించదు. నా తండ్రి ఆత్మ కూడా సంతుష్టి చెందదు. ఈ విషయం తర్వాత నిర్ణయించుకుందాం గాని ముందు నా తండ్రి అకాల మరణగాథను వివరంగా తెలియజేయండి అన్నాడు జనమేజయుడు దృఢ నిర్ణయం ధ్వనిస్తున్న కంఠస్వరంతో. అంతవరకు ఆవరించుకొనియున్న ఆవేదన ఆ రాచ యువకుని ముఖం నుండి వైదొలిగిపోయింది. పగ తీర్చుకొని తీరాలన్న గట్టి పట్టుదల పట్టం కట్టుకొని కూర్చుంది. ఇప్పుడు నీకు ఆ విషయం తప్పనిసరిగా వివరించవలసిందే, సావధానంగా విను నాయనా అని గొంతు సవరించుకొని మహామంత్రి చెప్పడం మొదలుపెట్టాడు. ఉదంకుడు నిశ్చల గంభీరంగా తన పీఠం మీద కూర్చొని ఉన్నాడు. సభికులందరూ మహామంత్రి చెప్పబోయే వృత్తాంతం వినడం కోసం ఉత్కంఠులై ఉన్నారు. కలి ప్రవేశంతో మలినమైన ప్రాపంచిక విషయాన్ని విసర్జించి మీ ముత్తాతగారైన యుధిష్ఠిర మహారాజు గారు మీ తండ్రి గారైన పరీక్షిత్ మహారాజుకు పట్టం కట్టిన తరువాత పూర్వుల అడుగుజాడల్లో నడుస్తూ రాజ్యాంగాన్ని న్యాయ మార్గంలో సంరక్షిస్తూ వచ్చారు. నాన్నగారు అప్రతిహతమైన పరాక్రమంతో కలిని నిగ్రహించి తన రాజ్యం నుంచి తరిమివేసి ధర్మదేవతను నాలుగు పాదాలతో నడిపించారు.
ఒకరోజు వన్యమృగాలను సంహరించి ఆటవిక ప్రజలకు కష్టాలు లేకుండా, మునిజనులకు బాధలు లేకుండా చేయాలనే సంకల్పంతో పరివార సమేతులై తండ్రిగారు వేటకు వెళ్ళారు. ఒకచోట ఒక దుష్ట మృగం వారి దృష్టిపథంలో పడింది. దాన్ని తరుముకుంటూ పరివారాన్ని విడిచిపెట్టి చాలా దూరం వెళ్ళారు. మృగయా వ్యసనంతో వారికి ప్రొద్దు పోకడే తెలియలేదు. క్రమంగా మధ్యాహ్నమైంది. నడిమింటి బాణుడు నిప్పు రవ్వలను చెరుగుతూ ప్రచండుడై విజృంభించాడు. నాన్నగారు విపరీతమైన దాహంతో డస్సిపోయారు. ఆ పరిసర ప్రాంతంలోనే వారికి ఒక మునివాటిక కనిపించింది. అది శమీక మహర్షి ఆశ్రమం. తండ్రిగారు అక్కడికి అతి ప్రయాసతతో చేరుకునేసరికి ఆ మునీంద్రుడు ధ్యాన నిమగ్నుడై ఉన్నాడు. నాన్నగారు ఒకటికి పదిసార్లు ఆ మహర్షిని మంచినీళ్లు ఇవ్వమని అడిగారు. బాహ్య జ్ఞానశూన్యుడైన ఆ ఋషి ఏమీ సమాధానం ఇవ్వక పోవడంతో మండిపడి, ఔరా, నా బాహుబలంతో ఏ అరిష్టాలు దుష్టమృగ పీడలు లేకుండా చేస్తుంటే విద్యుక్త కర్మలు నిర్వర్తించుకునే ఈ బడుగు తాపసి అభ్యాగతుడనై వచ్చి మంచినీరు ఇవ్వమని ప్రార్థిస్తే మౌనం వహించి అవమానం చేస్తాడా? తాపసులకు ఇంత తామసమా అని ఆ ప్రక్కనే చచ్చిపడి ఉన్న ఒక పామును వింటి కోపుతో ఎత్తి శమీక మహర్షి మెడలో వేసి, ఆకలి దప్పులతో వచ్చిన వారిని పరామర్శ చేయనందుకు ఈ శిక్ష చాలు అని అక్కడి నుంచి తిరిగి వెళ్ళారు.